అబద్ధం అయిపోద్ది అని చెప్పి చాలా కష్టపడ్డాం ఈ సినిమా కోసం. Thank you Naveen గారు, రవి గారు, ఎంత చెప్పినా తక్కువే మీకు. We are like family. అంటే నిజంగా నేను ఎప్పుడు కూడా నేను ఆఫీస్లో ఫీల్ అవ్వలేదు. ఎక్కువ రోజులు ఇంటికన్నా మీ ఆఫీస్లోనే ఉన్నాను కాబట్టి అదే హోమ్ అనుకున్నాను. అండ్ ఇంకా మరొకసారి వివరంగా మాట్లాడతాను. అండ్ శ్రీవల్లి, అదే ఈ సినిమా అంటే ఎడిటింగ్లో చూస్తున్నప్పుడు తన కళ్ళు ముందుకు వచ్చి కొడుతున్నట్టుండేవి నాకు చూస్తున్నప్పుడల్లా, ఎలా చూస్తుండేది టీవీలో, కాసేపు తల తిప్పుకోవాల్సి వచ్చేది. సో అంత ఎక్స్ప్రెసివ్ ఐస్. I think ఈ సినిమాలో అది చాలా బాగా యూజ్ చేసుకుంటాను. స్పెషల్లీ నాకు ఇష్టమైన సీన్ ఒకటి ఉంది. ఆ సీను నిన్న ఫైనల్ మిక్స్లో రసూల్ పోకుట్టి గారు చూస్తున్నప్పుడు కూడా he told అనమాట, తను డబ్ చేసినా కూడా సింక్ సౌండే ఉంచేస్తారు ఆ సీన్ అంతా. ఏంటి చాలా బాగుంది ఎమోషన్ అంతా తంది, డబ్బింగ్ వద్దు అని చెప్పి. I hope నేనేం ఫీల్ అయ్యాను, ఆడియన్స్ కూడా అదే ఫీల్ అవుతాను అనుకుంటున్నాను. Wait and see. ఇంకా చాలామంది, మే కుబారెడ్డి గారు, we call him Kuba, ఈ కుబాజీ, ఓకే. అంటే సరదాగా అంటాం, ఏదో కుబారెడ్డి ఇట్లా మాట్లాడుతుంటాం ఆయన సరదాగా ఏడిపిస్తూ. He came from Poland. ఎంత he so sensible. Will translate later. నాకు రాని ఇంగ్లీష్లో, I will translate later. నాకు ఇంగ్లీష్ సరిగా రాదు. తనేమో పాలిష్, అసలు సంబంధం లేదు ఇద్దరికి. కానీ సినిమా ఎంత గొప్పదంటే ఒక సీన్ చెప్తున్నప్పుడు తన వెంటనే అర్థమైపోద్ది, తనేం చెప్తున్నా నాకు వెంటనే అర్థమైపోద్ది. సో అంతా సరదాగా మాట్లాడుతాం కాబట్టి ఒక విషయం చెప్తాను మీకు, కొంచెం ఫన్గా ఉంటుందని. వెరీ బిగినింగ్ 1 వీక్లో మా ఇద్దరికి చాలా పెద్ద గొడవ అయిపోయింది. యా, సెన్స్లెస్. అది ఎప్పుడో నేను చేంజ్ లెన్స్ అనేవాడిని, అంటే చేంజ్ the lens అని, అంటే లెన్స్ చేంజ్ చేయమని. తను చేంజ్ లెన్స్ అనగానే తను పాలిష్, ఎక్కడో పెద్ద సినిమాటోగ్రాఫరు, ఎక్కడో 4 years స్విట్జర్లాండ్లో సినిమాటోగ్రఫీ చదువుకుని అథెంటిక్గా వచ్చాడు. సో చేంజ్ లెన్స్ అనగానే తను సెన్స్లెస్ అనేవాడు, సెన్స్లెస్ అనేవాడు. సెన్స్లెస్ అంటే మరి మన ఇండియన్ డైరెక్టర్ని నేను లెన్స్ చేంజ్ చేయమంటే ఈ లెన్స్ కరెక్ట్ కదా అవునా అని వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఇంకోసారి వచ్చి మళ్ళీ భయపడుతూ చేంజ్ లెన్స్ అనేవాడు, సెన్స్లెస్ అనేవాడు. నేను చేంజ్ లెన్స్ అంటే సెన్స్లెస్ అంటున్నాడు. సో నాకు ఇంకా కోపం వచ్చేసింది. ఒకరోజు తీసుకొచ్చి ఏమనుకుంటున్నావు నన్ను నువ్వు, నేనేంటనుకుంటున్నావు, ఎలా డైరెక్టర్ తెలుసా, నువ్వు నా సినిమాలు చూసావా, నన్ను సెన్స్లెస్ అంటావా?
అని చాలా కోప్పడిపోయా. లేదంటే హీఈస్ వెరీ ట్రూత్ఫుల్. మనలాగా వాళ్ళు చిన్న అబద్ధం కూడా చెప్పరు. నెవర్ he లైస్ అనమాట. అంటే మేబీ యూరోపియన్ కల్చర్లో ఉన్నదేమో అని ఏదైనా సరే మొహం మీద మాట్లాడేస్తారు, అస్సలు మొహమాట ఉండదు. Sir, I never use that word, I don't know the meaning of that word. తనకు కూడా ఇంగ్లీష్ సరిగా రాదు, ఇంకో గొప్ప విషయం అన్నారు. తనకి కళ్ళలో టీయర్స్ ఉన్నాయి నిజంగా. Sir, I never use that word sir, I respect director more than anything. మేము చాలా రెస్పెక్ట్ చేస్తాను, మీ your vision is good, నేను ఎప్పుడు అలా చెప్పలేదు అన్నాడు. అని కళ్ళ నీళ్ళు ఉన్నాయి, వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయిన తర్వాత నేను పడుకున్నాను, వచ్చి డోర్ టపటప కొడుతుంటే ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే, sir that is not senseless sir, change lens. అదే అంటే తను ప్రొనౌన్సియేషన్ ఉందంటే సెన్స్లెస్ అంటే చేంజ్ లెన్స్ సెన్స్లెస్ అన్నమాట. అది నాకు సెన్స్లెస్ అనిపిస్తుంది. అంటే నేను చేంజ్ లెన్స్ అన్నప్పుడు తను సెన్స్లెస్ అన్నాడు, అంటే చేంజ్ చేయమంటారా అని అడుగుతున్నాడు. నేను సెన్సెస్ అని అపార్థం చేసుకున్నా.
And your face at that time looked like $1 million for me.
ఏంటి ఏంటి ఏంటి? అవునవును, అమ్మయ్య నా భారం దిగిపోయింది. సో అక్కడి నుంచి మిత్రం తిరిగి చూసుకోలే. నేనేం మాట్లాడినా తనకు అర్థమైంది, తనేం మాట్లాడినా నాకు అర్థమైంది. అక్కడి నుంచి ఒకటే చేంజ్ అయింది మా ఇద్దరి మధ్య. సెన్స్లెస్ అనేది చేంజ్ లెన్స్ అనేది లెన్స్ చేంజ్ అయింది. సో ఇక్కడి నుంచి నేను తన లెన్స్ చేంజ్ అని చెప్పాలి, తను కూడా లెన్స్ చేంజ్ అని అడుగుతాడు అనమాట. సో ఎందుకంటే అందరి గురించి సరే చెప్పలేకపోతున్నా, అందుకని ఇదైనా షేర్ చేసుకుందాం అని చెప్పాను మీకు నేను. అండ్ సినిమాలు చేసిన ప్రతి టెక్నీషియన్కి maybe get the opportunity to tell everything. వాళ్ళకి నేను చెప్పడానికి అవకాశం దొరుకుతుంది అనుకుంటున్నాను. అవకాశం వచ్చినప్పుడు మొత్తం అందరి గురించి చెప్తాను, ఏమనుకోద్దు ఎవరి గురించి నేను సరే చెప్పలేకపోతే ఇప్పుడు ఇక్కడ. స్పెషల్లీ చంద్రబోస్ గారు, ఆయన గురించి కూడా నేను ప్రత్యేకంగా మాట్లాడాలి, అన్నీ మాట్లాడతాను. అండ్ thank you అంటే రేపు పొద్దున్న మీరు సినిమా చూసి ఎంజాయ్ చేసి బాగుంది అంటే then అప్పుడు నాకు ఏముంటుంది, భారం దిగుతుంది. అండ్ thank you అండి.